అందుకనేసి మేము నమ్మినాం మేడం ఆమెని. నమ్మితే ఆమె ఇప్పుడు ఏమంటున్నారు, మేము చేయమన్నామా, మేమే మోసపోయినాము అనేసి మాట్లాడుతా అన్నారు మేడం. ఏమన్నా మాట్లాడితే మొన్న కూడా ఫిఫ్టీన్ థౌజండ్ వచ్చింది మండే అనేసి ఆమె ఫోన్ చేసి మార్నింగ్ నాకు ఫోన్ చేసి చెప్పిన దానివల్ల ఈ అక్క చెప్తా అన్నారంటే ఎంతో మనకి ఆర్పీలు అంటే నమ్మకం మేడం. ఎందుకంటే మనల్ని నమ్మి లోన్లు తీసిస్తారు, మనకి ఇన్నేళ్ళుగా తెలుసు కదా, వాళ్ళు ఎంతో కొంత తెలుసుకోకుండానే వెళ్తారా అనేసి నమ్మి చేసినాం మేడం.
Account statements verify.
ఇంకొకటి ఏమంటే వాళ్ళ దగ్గర ఇంకా మాకు డబ్బులు రిక రిక రికవర్ చేసి ఇచ్చిన తర్వాత వాళ్ళని ఇది చే డిస్మిస్ చేసినారంటే సరిపోతుంది, కానీ లేదంటే మాకు తెలియదని హ్యాండ్స్ ఎత్తేస్తారని మాకు డౌట్గా ఉంది మేడం.
Account statement.
పలమనేరులోనే జరిగింది మేడం. మా అత్తగారి ఇల్లు చిత్తూరు మేడం.
మేము మాట్లాడతాం, మాకు చెప్పింది కదా సార్, పేర్లు బయట పెట్టద్దని, పేర్లు బయట పెట్టద్దని చెప్పింది
అక్కడిని ఇంకా కొట్టి తరిమేస్తున్నాడు మేడం.
మేడం ఇంకో బాధితురాలు ఏదో మాట్లాడతారంట చూడండి.
మేడం. నమస్తే మేడం.
మీరు వెనక్కి రండి, లేకుంటే ఉంటారు.
నేను ఇక్కడ మున్సిపాలిటీ ఆఫీస్లో ఆఫీసులో వచ్చి కూర్చొని ఉంటే మేము మీరు ఎందుకు ఇక్కడ వచ్చి కూర్చున్నారు, మీకేం అవసరం, ఎందుకు వస్తారు, మీడియా వాళ్ళంతా ఉన్నారు, వెళ్ళిపోండి అనేసి బ్లాక్మెయిల్ చేసినారు. మీ పేరు మేము ఎత్తలేదు మేడం, మేము ఏదో వచ్చినాము పర్సనల్ ప్రాబ్లం మీద కూర్చోన్నాను మేడం అంటే రాకూడదు ఆఫీసుల్లోకి, ఎందుకు వస్తారు, ఎవరు చెప్పినారు, మా పేర్లంతా బయట పెడదామని వచ్చినారా, మా జాబ్లంతా తీయాలని వచ్చినారా మీరు అని. మేడం నా పేరు రాజేశ్వరి మేడం, మాది పలమనేరు, ఇక్కడే మేడం ఉండేది టౌన్లోనే.
పరా పరాశక్తి.
ఇక్కడ ఆయన పేరు జయంతి మేడం, మనసు R P madam, Vimala Vimala R P madam. బెదిరించినాడు madam, ఇక్కడ ఉండకూడదు మీరు అనేసి. చాలా అమౌంట్ లాస్ అయిపోయినాం మేడం మేము. వాళ్ళు మా ఫోన్లకు రెస్పాన్స్ కావడం లేదు. మీ అమౌంట్ మీకు ఇస్తాము అని చెప్తారే కానీ ఫోన్ పదిసార్లు ఫోన్ చేసినా ఫోన్కి రెస్పాన్స్ కావడం లేదు. మేము ఏం చేయాలో తెలియదు. ఇంట్లో ఇంకా బయట మేడం, కావాలంటే మీడియా ముందు కూడా బయట పెట్టి చూపించేస్తాను మేడం. నేను మొత్తం పెట్టేస్తున్నాను మేడం, నిలువ బంగారు లేదు నా దగ్గర. నమ్మినాం మేడం, మేడం చాలా నమ్మినాం మేడం. ఆర్పీలు కదా మేడం, మాకు లక్షలు లక్షలు బ్యాంకుల్లో లక్షలు లక్షలు తీయిస్తున్నారు మేడం.
మాకు మోసం చేస్తారని అనుకోలే.
మమ్మల్ని.
ఈ చీర తీసేయండి.
నమస్తే సార్.
సార్, ఇదే ఆఫీస్లో పనిచేసే జయంతి మేడము, ఆర్పి మేడం వాళ్ళు కలిసి మా దగ్గర అదేదో డిఐ యాప్ అనేదేదో డౌన్లోడ్ చేయించి మనీ టూ ల్యాక్స్ వరకు సార్ మేము చేరింది కాకుండా మీరు మెంబర్స్ని చేర్పించండి, మీకు కూడా బాగుంటుంది, మిమ్మల్ని మేనేజర్లు చేస్తారు, దీంట్లో మీరు మెంబర్లు అయినారంటే మీకు కూడా డబ్బు వస్తుంది, మీరు కూడా సంపాదించుకుంటారు, మీ పిల్లలు బాగుంటారు అని చెప్పి మమ్మల్ని జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఇది యాప్ క్లోజ్ చేసిన తర్వాత ఏం మేడం ఇది అంటే మండే ఫోన్ చేసి అడిగితే మీ నెట్ సర్వర్లు డౌన్లు ఉన్నాయమ్మా, బ్యాంకులవి పడుతుంది, డబ్బులు పడుతుంది, ఖచ్చితంగా మాది గ్యారంటీ పడుతుంది అని చెప్పి ఇప్పుడు మేము టూ త్రీ డేస్ ఇంకా కాల్ చేసి మాట్లాడిస్తా అంటే వాళ్ళు ఏమంటా అన్నారంటే మేము చేయమన్నామా మిమ్మల్ని అనేసి అడిగినారు. ఇదే ఆఫీస్లో బయట కూర్చోపెట్టి చేసినారు.
నిన్న బయట కూర్చోంటే కూర్చోవద్దండి, రావద్దండి ఆఫీసులోకి.
మున్సిపల్ ఆఫీస్లో బయట పార్క్లో కూర్చోపెట్టి ఇక్కడ కూర్చోపెట్టి మా దగ్గర యాప్లు ఓపెన్ చేయించినారు సార్. నేను ఇదే ఆఫీస్ దగ్గర బయట కూర్చొని ఓపెన్ చేసిన. ఎందుకు నమ్మినానంటే సంఘమిత్రాలు అంటే ఇంత ఇంత నమ్మకంగా ఉన్నారు కదా మనకి, ఇన్ని ఏళ్ళుగా తెలుసు కదా, వాళ్ళు ఇంత చదువుకొని ఉంటేనే కదా ఇంతవరకు వచ్చి ఉంటారు అనే ఒక నమ్మకంతో సార్ మేము ముందరకు వచ్చి ఒక అడుగు ముందరకేసి ఎక్కడెక్కడో అప్పులు చేసి ఎక్కడెక్కడో డబ్బులు వచ్చేవి ఏదైనా ఉంటే ఏదో పిల్లలకి అవుతుంది, మనకు కొంచెం ఇబ్బందులు ఉన్నాయి అప్పులు కట్టుకుంటాము అని నమ్మి మొత్తం ఉండేవన్నీ మొత్తం ఒక టూ ల్యాక్స్ వరకు ఇన్వెస్ట్ చేసేసినాను సార్. నేను ఇన్వెస్ట్ చేయండి మా అమ్మ దగ్గర, మా బావ దగ్గర, మళ్ళీ వచ్చిందన్న మేము ఇంకొక ఇద్దరు ముగ్గురు ఆ మెంబర్స్ని కూడా యాడ్ చేయించినాం సార్. వాళ్ళంతా ఇప్పుడు డబ్బుల కోసం మమ్మల్ని పట్టుకున్నారు. మా హస్బెండ్ అయితే నన్ను కొట్టి తరిమేసినాడు సార్ ఇంట్లో నుండి, నన్ను నా పిల్లల్ని బయట వదిలేసినారు.
అంతా ఇండ్లంతా బయట ఉన్నాం సార్. ఇళ్ళకి పోయే పని కూడా లేదు. రాత్రంతా పక్కింట్లో ఉన్నాము.
నేను మాట్లాడు ఇక్కడ విచ్చేసిన పత్రికా విలేకరులకు నా నమస్కారం అండి. National Human Rights Justice Movement నుంచి మా మీరేం భయపడొద్దండి.
రాజు చేరినాం సార్ మేము, పది రూపాయలు కూడా లేవు.
సార్, కొంతమంది రాజేష్ ద్వారా కూడా వేసిన వాళ్ళు ఉన్నారు.
అవును, వాళ్ళ పరిస్థితి కూడా ఎలా
వాళ్ళ పరిస్థితి ఎలా చెప్పారని చెప్పండి
సార్ ఇక్కడే
అంటే వాళ్ళు కూడా వచ్చి ఒక
సార్. రాజేష్
పనిచేస్తారని చెప్పినారు రాజేష్
కంప్లీట్.
అంటే కూడా మెప్మాలో పనిచేసే వ్యక్తే, మన మధ్య ఉన్న వ్యక్తే కాబట్టి మేము ఇంకా అలానే నమ్మి వేసేసాం.
అన్న, ఇక్కడే వర్క్ చేస్తారని చెప్పినారు రాజేష్ అన్న.
అవును,
సో రాజేష్ కింద కొంతమంది జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు, ఆర్పీల ద్వారా జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు.
ఎక్కడ పరారులో ఉన్నారమ్మా కనీసం అంటే ఇంట్లో నాకు.
అదే మా ఆర్పీల ద్వారా కూడా జాయిన్ అయినారు. రాజేష్ పిడి మేడం గారితో ఈరోజు మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా దీని గురించి యాక్షన్ తీసుకొని మండే వాళ్ళ టీముని పలమనేరుకి పంపిస్తున్నారు. ఈ నలభై రెండు ఆర్పీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రతి ఒక్క ఆర్పీ కింద ఉండే గ్రూపులకి పిలిపించి ప్రతి ఒక్కరికి ఎంక్వైరీ చేసి దీనికి ఎంతమంది ఈ గ్రూప్ ఈ డై యాప్ ద్వారా బాధ్యతలు వహించినారు ఆర్పీలు, వాళ్ళకి కఠినంగా చర్యలు తీసుకొని దీనికి యాక్షన్ తీసుకుంటామని మేడం గారు చెప్పారు. దీనికి మా National Human Rights Justice Movements తరఫు నుంచి ఇక్కడున్న మహిళలకు ఎటువంటి ఆపద వచ్చినా మేము ముందు ఉండి వాళ్ళకి సహకరిస్తామనేసి నేను అంటున్నాను. అదేవిధంగా ఇక్కడున్న ఆఫీస్కి వచ్చి మహిళలు నేను కలిపి వీళ్ళకి ఒక కంప్లీట్ పత్రాన్ని అందజేస్తున్నామండి.
ఉండండి ఉండండి బాస్.
దీనికి పరిష్కారం మనకి
ఇక్కడ రమ్మనియా, ఇట్లా కొద్దిగా ఈ పక్క కూడా రమ్మనియా.
మా ఇటు రండి కొంతమంది ఇటు రండి మా ఆడు లోపల ఉండే వాళ్ళని ఎడతలేదు.
మొహమాటం పడితే ఎవరికి న్యాయం జరగదు.
Audio Jungle.